జీవితంలో ఎప్పుడైనా ఇక నా వల్ల కాదు, నేను ఓడిపోయాను, నా కథ ముగిసిపోయింది అని అనిపించిందా? చేసిన కష్టం వృధా అయ్యిందని, అందరి ముందు తలదించుకున్నానని రాత్రులు నిద్రలేకుండా గడిపారా? ఫ్రెండ్స్, ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఓడిపోవడం తప్పు కాదు, కాని ఆ ఓటమిని చూసి భయపడి ప్రయత్నాన్ని ఆపేయడం మాత్రమే తప్పు. ఈరోజు మీరు నేను ఫెయిలయ్యాను అని బాధపడుతుంటే కంగ్రాట్స్. ఎందుకంటే విజయం సాధించే ప్రయాణంలో మీరు మొదటి అడుగు వేశారు కాబట్టి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఓటమి గురించి కాదు, ఓటమి తర్వాత రాబోయే గెలుపు గురించి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో మీకోసం ఒక చిన్న ఛాలెంజ్ ఉంది. అది మీ లైఫ్నే మార్చేయొచ్చు. మనం చిన్నప్పటినుండి ఒకటే వింటూ పెరిగాం, గెలిస్తేనే విలువ, ఓడిపోతే అవమానం. అందుకేనేమో ఫెయిల్ అవ్వగానే మన మైండ్ బ్లాక్ అయిపోతుంది. కానీ చరిత్రని ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ప్రపంచాన్ని మార్చిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక దశలో ఘోరంగా ఓడిపోయిన వాళ్లే. ఒక బాణం ముందుకు వెళ్లాలంటే దాన్ని ముందు బలంగా వెనక్కి లాగాలి. ఎంత వెనక్కి లాగుతే అంత వేగంగా ముందుకు దూసుకెళ్తుంది. లైఫ్ మిమ్మల్ని వెనక్కి లాగుతోంది అంటే దానర్థం మీరు వెనకబడిపోయారని కాదు, మీరొక పెద్ద లక్ష్యం వైపు దూసుకెళ్లడానికి సిద్ధమవుతున్నారని అర్థం. మీకు చైనీస్ వెదురు చెట్టు కథ తెలుసా? ఇది మీ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. వినండి. ఒక రైతు ఈ వెదురు విత్తనాన్ని భూమిలో నాటుతాడు. రోజూ నీళ్లు పోస్తాడు, ఎరువు వేస్తాడు. మొదటి సంవత్సరం గడుస్తుంది. భూమిలో నుండి చిన్న మొలక కూడా రాదు. రెండవ సంవత్సరం రైతు నీళ్లు పోస్తూనే ఉంటాడు, కాని ఫలితం శూన్యం. మూడవ సంవత్సరం, నాలుగవ సంవత్సరం చుట్టుపక్కలున్న జనం ఆ రైతుని చూసి నవ్వడం మొదలుపెడతారు. అరే పిచ్చోడా, అది చచ్చిపోయింది, ఇంకెందుకు నీళ్లు పోస్తున్నావ్ అని ఎగతాళి చేస్తారు. కాని ఆ రైతు వాళ్ల మాటలు పట్టించుకోడు. అతనికి తన ప్రయత్నం మీద నమ్మకముంది. సరిగ్గా ఐదవ సంవత్సరం ఆశ్చర్యం జరుగుతుంది. కేవలం ఆరు వారాల్లో, అవును, కేవలం ఆరు వారాల్లో ఆ వెదురు చెట్టు తొంభై అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, ఆ చెట్టు పెరగడానికి ఆరు వారాలు పట్టిందా లేక ఐదు సంవత్సరాలు పట్టిందా? సమాధానం ఐదు సంవత్సరాలు. ఎందుకంటే ఆ మొదటి ఐదేళ్లు బయటికి ఏమీ కనిపించకపోయినా భూమిలోపల అది తన వేర్లను ఎంత బలంగా విస్తరించుకుందంటే రేపు తొంభై అడుగులు పెరిగాక వచ్చే గాలివానని కూడా తట్టుకునేంత శక్తిని కూడగట్టుకుంది. మీరు కూడా అంతే. ఇప్పుడు మీరు పడుతున్న కష్టం, మీరెదుర్కొంటున్న ఫెయిల్యూర్స్ అన్నీ ఆ వేర్లను బలపరుచుకోవడమే. ఫలితం బయటికి కనిపించట్లేదని బాధపడకండి. మీ గ్రోత్ లోపల జరుగుతోంది. మీ టైం వచ్చినప్పుడు ఆ వెదురు చెట్టులా మీరు ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తుకెదుగుతారు. సో ఓటమి ఎదురైనప్పుడు మనం ఏం చెయ్యాలి? డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలా? కాదు. ఈ మూడు పనులు చేయండి. Accept it. ఒప్పుకోండి. అవును, నేను ఫెయిల్ అయ్యాను, it's okay అని మీకు మీరు చెప్పుకోండి. వాస్తవాన్ని అంగీకరిస్తేనే మార్పు మొదలవుతుంది. Analyze it. విశ్లేషించండి. ఎందుకు ఫెయిల్ అయ్యాను? నా ప్లాన్లో లోపముందా? నా కష్టంలో లోపముందా అని పేపర్ మీద రాయండి. Change the method, not the goal. పద్ధతి మార్చండి, గమ్యం మారకూడదు, కాని అక్కడికి వెళ్లే దారిని మార్చుకోవచ్చు. ఓటమి అంటే స్టాప్ బోర్డు కాదు, అదొక డీటూర్, అంటే దారి మళ్లింపు బోర్డు మాత్రమే. ఇప్పుడు మీకోసం ఒక ఛాలెంజ్. దీన్ని the Phoenix challenge అని పిలుద్దాం. ఈ వీడియో చూసిన వెంటనే ఒక వైట్ పేపర్ తీసుకోండి. దానిమీద మీ రీసెంట్ ఫెయిల్యూర్ ఏంటో రాయండి. దాని కింద ఈ ఓటమి వల్ల నేను నేర్చుకున్న ఒక్క మంచి విషయం ఏంటి అని రాయండి. కేవలం ఒక్కటి చాలు. ఉదాహరణకు, నేను ఎగ్జామ్ ఫెయిలయ్యాను, కాని దీనివల్ల నాకు టైం మేనేజ్మెంట్ ఎంత ముఖ్యమో తెలిసింది అని. ఆ పేపర్ని మీ గోడకు అతికించుకోండి. ఆ ఒక్క పాఠం మీ తదుపరి విజయానికి పునాది. ఎవరైతే ఈ ఛాలెంజ్ని స్వీకరిస్తారో వాళ్ళు కింద కమెంట్స్లో I accept the challenge అని టైప్ చేయండి. నేను చూస్తాను మీలో ఎంతమందికి గెలవాలనే కసి ఉందో. ఫ్రెండ్స్, చీకటి ఎంత ఎక్కువగా ఉంటే వెలుతురు విలువ అంత బాగా తెలుస్తుంది. ఓటమి ఎంత చేదుగా ఉంటే గెలుపు రుచి అంత తీయగా ఉంటుంది. మీ కథ ఇంకా అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. లేవండి, దులిపేసుకోండి, మళ్లీ పరిగెత్తండి. విజయం మీకోసం వేచి ఉంది. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్నిచ్చుంటే లైక్ చేయండి. ప్రస్తుతం కష్టాల్లో ఉన్న మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి భరోసా ఇవ్వండి. ఇలాంటి పవర్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు never give up, keep going.